నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండగ రోజున మీకు నేను మన ట్రెడిషనల్ స్వీటు చూపించబోతున్నాను గైస్. అవే పనసతొనలు. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు అనేది టేస్ట్ కోసం అంతే. వేసుకొని బాగా కలుపుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూను వేడి వేడి నెయ్యి వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా వేడి వేడిగా ఉండే నెయ్యి వేసుకోవడం వల్ల మనకి రుచికి రుచి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి ఈ పనస తొనలు అనేటివి. అలాగే స్మూత్గా కూడా ఉంటాయి మనకి. ఇలా నెయ్యి వేసుకొని ఇలా చేత్తో రబ్ చేసుకుంటా కలుపుకోవాలి. బాగా పిండికి మొత్తము నెయ్యి పట్టేట్లా. ఇలా ముద్ద చేస్తే మనకి ముద్ద రావాలి. అలా అంటూనే అది ఎంత ముద్దంతా విరిగిపోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఈ మైదా పిండికి మాత్రము కొన్ని కొన్ని నీళ్ళు మాత్రమే పడతాయి గైస్. కొన్ని కొన్ని నీళ్ళు పడతాయి, చూసుకొని కలుపుకోండి. మరి మెత్తగా కలుపుకుంటే మనకు చేయడానికి రావు. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనికి పైన అంతా నెయ్యి అప్లై చేసి మళ్ళీ ఇంకొకసారి బాగా చేత్తో అనుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నె కానీ ప్యాన్ కానీ పెట్టేసుకొని దాంట్లోకి మనము ఒక కప్పు పిండి కదా, ముక్కాలు కప్పు చక్కెర వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని దీన్ని పాకాలేం అవసరం లేదు. బాగా చక్కెర అంతా కరిగి బాగా ఉడికేటప్పుడు మనం దింపేసుకోవాలి. చక్కెర అంతా కరిగింది కదా, ఇప్పుడు ఇట్లా బుడగలు బుడగలు వచ్చేటప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకోవాలి.
దీంట్లో నేను ఇలాచీ పౌడర్ వేయడం లేదు, మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి గైస్. నాకు ఇలాచీ పౌడర్ వేస్తే నచ్చదు, అందుకని వేసుకోలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టీ స్పూన్ అంతా నిమ్మరసం పిండేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చక్కెర చక్కెరగా అవ్వదు, పాకము ఫ్రెష్గా ఉంటుంది. అంతలోపల దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము పిండి నానింది చూడండి గైస్. మనం అదంతా చేసుకునేసరికి పిండి బాగా నానుతుంది. మళ్ళీ జగత్తో బాగా పిండిని మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి. ఇలా బాగా చేసేసుకున్న తర్వాత దీన్ని రోల్స్గా చేసుకోవాలి. ఇలా దీన్ని అంతా ఇట్లా చేసేసుకొని దీన్ని మనము పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాం. ఒక చాకు తీసుకొని ఆ చాకు అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా పిజ్జా కట్టర్ తీసుకున్నాను. పిజ్జా కట్టర్తో అయితే ఈజీగా అయిపోతుందని. మీ దగ్గర పిజ్జా కట్టర్ లేకపోతే చాకు అయినా తీసుకోవచ్చు. ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత దీనిలను పొడిపిండి చల్లుకొని మనము రెక్టాంగిల్ షేప్ వచ్చేట్లుగా పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా మనము చపాతీ కర్రతో పూరీలాగా ఒత్తుకొని ఈ సైడ్లకు అంతా కట్ చేసుకోవాలి. ఈ సైడ్లకు అంతా తీసేసుకున్న తర్వాత దీనిపైన పొడి పిండి చల్లుకొని, ఎందుకంటే మనం కట్ చేసినాక అవి అతుక్కోకుండా ఉండడానికి మనము పొడి పిండి చల్లుతున్నాం గైస్. మనం లోపలంతా చిన్న చిన్న గీతలు ఇట్లా, అంటే ఈ అంచులమ్మడి కొంచెం ప్లేస్ వదిలిపెట్టేసి ఇట్లా మధ్యలోకి మాత్రమే ఇట్లా లైన్స్ వేసేసుకోవాలి పిజ్జా కట్టర్తోనే, లేదంటే చాకుతో కానీ. ఇలా వేసుకున్న తర్వాత ఈ చివరి నుంచి ఆ చివరికి ఇట్లా నేను క్లిప్లో చూపించిన విధంగా చేసేసుకోవాలి. 2-3 మడతలు వేసేసుకోవాలి గైస్. ఫోల్డ్ చేసుకోవాలి 2-3 సార్లు ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ చివరలకు మనము పిండిని అతికించుకోవాలి గైస్. అట్లనే మనము ప్రెస్ చేస్తే మనకి పిండి అతుక్కుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా రెండు వైపులా చేసేసుకోవాలి. ఇదిగోండి గైస్, మన పనసతొనలు రెడీ గైస్. చూడండి, దీన్ని ఇంకా మనం మనకు జడలాగా చెట్లుగా చేసుకోవాలంటే ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇట్లా తిప్పుకుంటే క్లిప్లో చూపించినట్లు మనకు జడలాగా వస్తుంది. ఇది ఒక రకము. నేను 2-3 మాత్రమే జడలాగా చేసేసుకున్నాను, మిగతావన్నీ ఫస్ట్ చూపించినట్లుగా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకొని మీడియంగా కాగిండాలి చూడండి గైస్. ఆయిల్ మరి హెవీగా కాగకూడదు. మీడియం హీట్ అయినాక ఒక్కొక్కటిగా ఇట్లా పనస తొనలన్నీ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది గైస్. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలను మనము పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా పాకంలోకి వేసుకొని పాకం బాగా పట్టుకునేట్లుగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఈ పనసతొనలకు పాకం అద్దెట్లుగా బాగా పట్టుకునేట్లుగా ఓ 2 నిమిషాలు బాగా తిప్పుకోవాలి గైస్. ఇలా ఇవన్నీ పాకం పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 15-20 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన పనసతొనలు రెడీ గైస్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చూడండి గైస్, ఎంత బాగున్నాయో. బాగా క్రంచీ క్రంచీగా తీయ తీయగా చాలా బాగుంటాయి గైస్. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. పైన క్రంచీగా చాలా బాగుంటాయి గైస్. ఇప్పుడు తుంచి చూపిస్తాను చూడండి గైస్, ఇవి ఎంత క్రంచీగా వస్తాయో. ఇంతే గైస్, మనం ఎంతో సులభంగా ఎంతో తొందరగా ఈ పనసతొనలను ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.